హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఈరోజు మనం ఇలా చెక్క అప్పడాలు అలాగే జంతికలను చాలా టేస్టీగా వరిపిండితో చేసుకుంటాము. మనం వరిపిండి అనేది ఎక్కువగా పండుగలు వచ్చినప్పుడు ఆడించుకుంటూ ఉంటాం కదా. సో ఇలా మనం ఈజీగా స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఈ గ్లాస్తో నేను మెజర్మెంట్తో ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తున్నాను. మనం ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటాము. అవి బాగా బాయిల్ అవ్వాలి. ఈ లోపులో మనం ఒక పేస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. సో దానికోసం నేను మూడు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. చూడండి, ఇలా మేము కట్ చేసుకున్నాము. వీటన్నిటినీ కూడా పేస్ట్ పట్టుకుంటాము. అలాగే నానబెట్టిన పెసరపప్పును కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక స్పూన్ పేస్ట్ని బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకుంటాము. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటాము. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుంటాము. చిటికెడు పసుపు వేసుకుంటాము. చూసారు కదా, అవి చక్కగా బాయిల్ అవ్వాలి వాటర్ అనేది. ఇప్పుడు మనం ఈ బాయిల్ అవుతున్న వాటర్ని ఇలా గిన్నెలోకి తీసుకుంటాము. నేను సగం వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు గ్లాస్ పిండి వేసుకుని ఇందులో కలుపుకుంటాం. మనం వాటర్ ఎంత తీసుకోవాలి అంటే గ్లాసులో త్రీ ఫోర్త్ తీసుకోవాలి. అంటే సగం కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటాం గ్లాస్తో వాటర్. చక్కగా వాటర్ అంతట్లోని కలిసిపోద్దండి. ఇలా నేను నానబెట్టిన పెసరపప్పును కూడా వేసుకుని బాగా కలుపుకుంటాను. ఆ వేడి మీదనే మనం బాగా కలుపుకుంటే పిండి అనేది హీట్కి బాగా మగ్గుతుంది. సాల్ట్ అనేది సరిపోయిందో లేదనేది కూడా మీరు చెక్ చేసుకుని కలుపుకోండి. కలుపుకుంటున్నప్పుడు ఇది నేను వేరొక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు నేను గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నాను. అది హీట్ ఎక్కే లోపు మనం మనం చెక్క అప్పడాల ముందున వేసుకుంటున్నాము. సో నేను ఇలా కట్ వెజిటేబుల్ కటర్ని నేను ఇందులో పెట్టుకుని కవర్లో ఇలా పెట్టుకుంటున్నాను. దీని మీదనే మనం చెక్క అప్పడాలు చేసుకుంటాము. కొద్దిగా పెసరపప్పు వేసుకుని అలాగా మన చేతులకి ఆయిల్ రాసుకోవాలి కదా. సో నేను కొంచెం ఆయిల్ రాసుకుంటున్నాను. అలా రాసుకుంటే పిండి అనేది అంటుకుపోకుండా ఉంటుంది, ఈజీగా వస్తుంది మనకి. ఇప్పుడు మనం మనకి ఎంత సైజు కావాలో దానిని బట్టి చిన్నగా ఉండ తీసుకుని ఆ పెసరపప్పు మీద అలా పెట్టి ఫ్లాట్గా ఉన్నది నేనైతే లోటా తీసుకుంటున్నానండి. మీరు గ్లాస్, ఒకవేళ గ్లాస్ సైజులో చేసుకోవాలనుకుంటే గ్లాస్ తీసుకోవచ్చు. ఆ గ్లాస్ అలా ప్రెస్ చేసి మనం అలా తీసుకుని అవి అలా ఫ్రై చేసుకోవడానికి ఆయిల్లో వే వేసేస్తాము. హీట్ ఎక్కుతుంది కదా ఆయిల్, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అలా వేసుకుంటాము. చూసారు కదా, నేను పెసరపప్పుని అలా కిందన వేయడం వల్ల అంటుకుపోతుంది. సో ఇప్పుడు పెసరపప్పు వేయకుండా మనం ఇలా కూడా చేసుకోవచ్చు.
చూడండి, నేను నీట్గా పెసరపప్పును పక్కకు తీసేసుకొని మనం పిండి ముద్దను పెట్టి అలా ప్రెస్ చేసుకుని అది చేతితోకి ఇలా తీసుకుని ఇప్పుడు పెసరపప్పుని జస్ట్ అలాగా అద్దుకుని వేయించుకుంటాము. ముందు చేసిన దానికన్నా ఇలా మనం పెసరపప్పును తర్వాత అద్దుకున్నదే ఫాస్ట్గా అవుతుందండి. ఓకే, చూసారు కదా, అలా మనం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటాం మీడియం ఫ్లేమ్లో. మనం ఈ చెక్కప్పడాల్లో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, కరివేపాకు పేస్ట్ వేసాము. సో సాల్ట్ వేసుకున్నాము కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. మనం ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు కలుపుకుని చేసుకోవచ్చు. లేదంటే చక్కగా అలా మనం ఒక కేజీ పిండిని అలా చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు కంటైనర్లో. చూసారు కదా, అలా వేసుకుంటాం మనం. మీకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా ఇలా చేసుకోవాలని. ఇలా చేసుకున్న ఆ పేస్ట్ అనేది యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. స్పైసీనెస్ ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పేస్ట్ ఎక్కువ యాడ్ చేసుకోండి. పిల్లలు తినే మాదిరిగా ఉంటుంది ఇప్పుడు నేను చేసేది. ఓకేనండి, అలా మనం వేయించేసుకున్నాం. ఇప్పుడు జంతికలను వేసుకుందాం. మనం అదే పిండిని ఇలా జంతికలు వేసుకునే దాంట్లోకి వేసుకుని జంతికల్లా వేసుకుంటాము. చూడండి, అలా నేను ఇందులోకి తీసుకున్నాం కదా ముద్దని. ఇలా ఫస్ట్ ప్రెస్ చేస్తామండి. ప్రెస్ చేసిన తర్వాత హోల్స్ దగ్గర కొంచెం పిండిని తీసేసి అప్పుడు ఇలా వేసుకుంటే మనకి పిండి అనేది చీదకుండగా చక్కగా ఉంటుంది. చూసారు కదా, మనం అలా గరిటె మీదన వేసుకుని ఈజీగా వేసేసుకోవచ్చు. కరెక్ట్గా మనం ఇలాంటి గరిటె మీదన వేసుకుంటే మనం అన్నీ కూడా ఒకే సైజులో అందంగా వేసుకోవడానికి అవుతుంది. నేను చిన్న చిన్న జంతికలు వేసుకున్నానండి, పిల్లలు తినడానికి కూడా బాగుంటుందని. మనం వాళ్ళకి బ్రేక్ బాక్స్లో పెట్టాలన్నా కూడా ఈ సైజులో వేసుకుంటే బాక్స్లో కరెక్ట్గా పెట్టగలం. చక్కగా అలా మనం జంతికలను వేసుకుంటాము. మనం ఒక్కసారిగా వరిపిండిని కలుపుకొని జంతికలు వేసుకోవచ్చు, అలాగే చెక్కప్పడాలను కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు జంతికలు ఇంకొంచెం టేస్టీగా చేసుకుందాము. దానికి నేను ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. అలాగే శనగపిండి, మనం ఆడించుకున్న శనగపిండి అని కాదండి, మనం చూడండి ఇలా ప్యాకెట్లో ఉన్న శనగపిండి తెచ్చి ఇంట్లో ఉన్నప్పుడు ఇలా శనగపిండిని హాఫ్ కప్ యాడ్ చేసుకుని అందులో మనం పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని ఒక స్పూన్ వేసుకుని, ఓకే ఒక స్పూన్ వేసుకున్నాం కదా పేస్ట్. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇది ఇలా ఉంచుకుని మనం ఇప్పుడు వాటర్ తీసుకుంటున్నాము. ఒక కప్పుకి తగ్గించి వాటర్ వేసుకోవాలండి. మనం కప్పున్నర తీసుకున్నాం కదా, ఒక కప్పుకి కొంచెం తగ్గించి వాటర్ వేసుకోవాలి. చూడండి, నేను వాటర్ బాయిల్ అవుతున్న దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాను, వామ్ వేసుకున్నాను. వామ్ బాగుంటుందండి. శనగపిండి మనం వరిపిండి జంతికల్లో వామ్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్గా ఉంటుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. మనం వరిపిండి దాంట్లో వట్టి వరిపిండిలో వామ్ వేసుకోవడం కన్నా ఇలా శనగపిండి కాంబినేషన్లో వామ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం చక్కగా అలా వేడి వేడి వాటర్లో అలా పిండిని కలిపేసుకుంటాము. మనకి వాటర్ సరిపోలేనట్టు కనిపిస్తుంది, కానీ ఆ పిండి అనేది వేడికి మగ్గుతూ ఉండడం వల్ల మెత్తబడిపోతుంది. సో ఆ వాటర్ అంతట్లోని మన పిండి అనేది కలిసిపోతుంది. మనకి ఒక కప్ అదీనా హాఫ్ కప్ ఏమో శనగపిండి తీసుకున్నాం కదా, సో అందులో మనం కప్పుకి తగ్గించి వాటర్ వేసుకున్నాము, కరెక్ట్గా సరిపోయింది. మీరు ఈజీగా ఇలా ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, తక్కువ పిండితో కూడా. కప్పున్నరకి కప్పుకు తగ్గించి వేసుకోవాలి. ఒక కప్పుకి తగ్గించి వాటర్ వేస్తే కప్పున్నర పిండిలో సరిపోతుంది. కొంచెం స్పైసీనెస్ కావాలంటే ఆ వాటర్లో మనం కొంచెం కారం అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కాకుండా కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు జంతికల కొడుకను తీసుకొని చేయి తడుపుకుని అలా పిండి ముద్దను తీసుకుని ఇందులో పెట్టుకుంటాము.
కొంచెం పిండిన తర్వాతనే మనం వేసుకోవాలి, చెప్పాను కదా. మనం చూడండి, గరిటె ఎప్పుడు హీట్ ఎక్కిన దాని మీద మనం జంతికను వేసి అందులో వేయకూడదండి. నేను వేరొక దాని మీదన ఇలా వేసుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకుని మనం అందులోన డిప్ చేస్తాము. చూడండి, ఫుల్గా డిప్ చేయకుండా అలాగా వేస్తాము. మనం ఇందులో ఒకవేళ ఇలా వేయించుకొని గరిటె మీద పెడితే ఏమవుతుందంటే గరిటె బాయిల్ అయిపోయి ఉంటుంది కదా, పిండి అనేది మనకి అంటుకుపోతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. మనం ఇందులో వేడి వేడి గరిటె మీదన తెచ్చి ఇలా జంతిక వేసి వేయకూడదు, ఓకేనా? మనం వేరొక గరిటె మీద తీసి వేసుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీగా మనం వరిపిండి ఒకదాంతో కాకుండా మా ఇంట్లో శనగపిండి ఉన్నప్పుడు శనగపిండి వరిపిండి కలిపి ఇలా వేసుకోవచ్చు. మనం కప్పున్నర పిండి తీసుకున్నాం కదా, ఆ కప్పున్నర పిండితో మనకి పన్నెండు జంతికలు వచ్చినాయి. చూడండి, చక్కగా ఇలా కప్పున్నర పిండితో వేసుకున్నాము. ఇరవై నిమిషాలు పడుతుందండి. మనం అప్పటికప్పుడు వేసుకోవాలంటే, పిల్లలకి వేసి పెట్టాలంటే ఇలా వేసుకుని పెట్టచ్చు. మీకు నచ్చిందండి ఈ వీడియో. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, నేను ఈ వీడియో చేశానండి. నేను మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Thank you so much.